గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారి my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, ఆగస్టులో వచ్చేటటువంటి 3 భారీ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగిందండి. ఆగస్ట్ నెలలో ఏ క్షణంలో అయినా సరే విడుదలయ్యేటటువంటి ఈ 3 నోటిఫికేషన్లు మాత్రం గుర్తుపెట్టుకోండి. దాదాపుగా ఈ 3 నోటిఫికేషన్లే 17,000 ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఇవ్వబోతున్నాయి. సో మీరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ 3 జాబ్స్ ఏంటిదంటే, సో ఒకటి చూడొచ్చు సార్, మనకు most important deputy DEO సంబంధించినటువంటి ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఆల్రెడీ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి క్లియర్ కూడా అయిపోయింది. ఏ క్షణంలో కూడా దాదాపుగా 130 నుంచి 140 పోస్టుల వరకు కూడా మరి డైట్ కాలేజీలో లెక్చరర్స్ అయినా సరే ఇవన్నీ కూడా కలిపి ఈ పోస్టులు పడే అవకాశం దాదాపుగా ఎక్కువ ఖరారైంది. ఖచ్చితంగా ఏ క్షణంలో అయినా మరి ఈ నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువగా కనబడేటటువంటి సిచ్యువేషన్ అయితే ఇక్కడ ప్రధానంగా కనబడుతుంది సార్. దీనికి సంబంధించినటువంటి అర్హత కనుక చూసుకున్నట్లయితే పీజీ ప్లస్ బీఈడి ఇచ్చారు. లేకపోతే ఇండివిజువల్గా చేసుకున్న ఏ కోర్స్ కూడా, ఫర్ ఎగ్జాంపుల్ మీ దగ్గర పీజీ ఉన్నట్లయితే వితిన్ 5 ఇయర్స్ లోపు జాబ్ ఎక్కిన 5 ఇయర్స్ లోపు బీఈడి చేసి ఉంటే సరిపోతుంది. బీఈడి చేసిన వాళ్ళు సేమ్ కూడా వితిన్ 5 ఇయర్స్ లోపు 5 ఇయర్స్ లోపు పీజీ చేసి ఉంటే సరిపోతుంది అనమాట. ఖచ్చితంగా మరి ఈ మంచి అవకాశం అండి, వినియోగించుకోండి. నెక్స్ట్ ఇంకో మోస్ట్ ఇంపార్టెంట్ జాబ్ ఏంటిదంటే జీపీఓ సంబంధించినటువంటి ఉద్యోగాలండి. ఖచ్చితంగా జీపీఓ సంబంధించినటువంటి ఉద్యోగాలు ఆగస్టు లోపే దీనిని భర్తీ చేయాలనేసి ప్రభుత్వం కూడా నిర్ణయించడం జరిగింది. ఖచ్చితంగా జూలై 27వ తారీఖున పాత విఆర్ఓ విఆర్ఏలకు మరొకసారి అవకాశం ఇచ్చి ఎగ్జామ్ను నిర్వహించి ఆ ఎగ్జామ్లో ఎవరైతే సెలెక్టెడ్ మెంబర్స్ ఉంటారో మిగిలిన వేకెన్సీస్ దాదాపుగా 6,000 పైగా ఉద్యోగాలకు భర్తీ చేయడానికి ఆగస్టులో నోటిఫికేషన్ రానున్నది సార్. సో ఈ పోస్టుకి అయితే ఖచ్చితంగా మీరు సింపుల్గా జాబ్ కొట్టే అవకాశం ఉన్నటువంటి పోస్ట్ ఏదైతే ఉందా అంటే జీపీఓ నోటిఫికేషన్. ఎందుకు ఇంత సింపుల్గా నోటిఫికేషన్ కొట్టే అంటున్నా అంటే ఇది జిల్లాల వారీగా ఉంటుంది. అది కూడా 10+2 ఇంటర్మీడియట్ అర్హతతోనే కూడినటువంటి ఉద్యోగము. అదేవిధంగా ఇక్కడ వచ్చేసి భూభారతి చట్టం ఒకటి ఉంటుంది, ఫస్ట్ పేపరు ఉండే అవకాశం ఉంటుంది. సో ఒకవేళ సిలబస్లో మార్పులు ఉన్నా కూడా 200 ఎగ్జామ్కు నిర్వహించాలని కూడా ఉండే అవకాశం కూడా దాదాపుగా ఎక్కువ కనబడుతుంది. సో మోస్ట్ ఇంపార్టెంట్ వచ్చేటటువంటి 2 ఉద్యోగాలు అయిపోయినాయి. మూడో ఉద్యోగం ఏంటిదంటే మనకు ఇక్కడ సంబంధించినటువంటి అంగన్వాడీ జాబ్స్ సంబంధించినటువంటి ఉద్యోగాలు అండి. ఖచ్చితంగా ఆల్రెడీ దీనికి సంబంధించినటువంటి ఫైనాన్స్ కూడా క్లియర్ అయిపోయింది. దాదాపుగా 10 నుంచి 17 వేల ఉద్యోగాలు ఇక్కడ భర్తీ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దాదాపుగా అంగన్వాడీలో 10,000 ఉద్యోగాలు భర్తీగా ఉన్నటువంటి ఇక్కడ సమాచారం అయితే రావడం జరిగింది. ఏ క్షణంలో అయినా నోటిఫికేషన్ రావచ్చు సార్. ఈ మూడైతే ఈ ఆగస్ట్ లోపల ఈ మూడు సంబంధించినటువంటి జాబ్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ అటు జేపీఓ అయినా సరే, ఇటు డిప్యూటీ ఈఓ అయినా సరే, ఇప్పుడు అంగన్వాడీ సంబంధించినటువంటి ఉద్యోగాలు అయినా సరే, ఇది ఏ క్షణంలో అయినా వచ్చేటటువంటి ఉద్యోగాలు. అంగన్వాడీ ఉద్యోగాలు కేవలం మహిళలకు మాత్రమే ఎక్కువగా ఉన్నది ఛాన్సెస్. కాబట్టి మహిళా అభ్యర్థులు కొంచెం కష్టపడితే చాలండి, ఖచ్చితంగా ఈ ఇయర్లో మీరు ఏదో ఒక ఉద్యోగంలో సెట్ అవుతారు. ఖచ్చితంగా వచ్చేటటువంటి భారీ ఉద్యోగాలు దాదాపుగా 17,000 ఉద్యోగాలు ఈ ఆగస్టులోనే కరెంట్లీగా ఖాళీగా ఉన్నటువంటి ఏదైతే ఉద్యోగాలు ఉన్నాయంటే అవి మూడే. గతంలోనే మనకు జూలై 10న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లోనే మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ సార్ కూడా కరెంట్లీగా 17,000 ఉద్యోగాలు ఖాళీలుగా ఉన్నాయి, ఈ ఖాళీ ఉద్యోగాలను మేము భర్తీ చేస్తాము, మిగతా ఉద్యోగాలన్నీ కూడా ఒక ఏడాదిలోపు అంటే మార్చిలోపు 1 లక్ష ఉద్యోగాలు ఇచ్చే ప్రయత్నంలో మేము చేస్తున్నాము. అదేవిధంగా ఒక ఆఫీసర్ కమిటీల్లో కూడా నియమించుకున్నాము, ఐఏఎస్ ఆఫీసర్ల కమిటీ. ఈ ఆఫీసర్ల కమిటీ ఇచ్చినటువంటి రిపోర్ట్ ఆధారంగా ఇంకా ఎన్నో ఉద్యోగాలు భర్తీ చేయాలని మా ప్రభుత్వం ముందడుగు వేయడం జరుగుతుందనేసి కూడా బహిరంగ మీడియా ముందు కూడా చెప్పడం జరిగిందండి. ఇది ఈరోజు సంబంధించినటువంటి వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ అండి. ఖచ్చితంగా వీడియో మాత్రము లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends.